Om Sai Ram. సాయిబాబా జీవితంలో షిరిడీకి రాకముందు 16 నుండి 20 ఏళ్ల మధ్య గల కాలం ఒక మిస్సింగ్ ఇయర్స్ మిస్టరీ. ఈ నాలుగేళ్లలో బాబా ఎక్కడ ఉన్నారు అనేది చాలామందికి తెలియదు. 16 ఏళ్ల వయసులో షిరిడీకి వచ్చి 3 ఏళ్లు ఉండి మళ్లీ అకస్మాత్తుగా అదృశ్యమయ్యారు. 4 ఏళ్ల అజ్ఞాతవాసం. ఈ కాలంలో బాబా తమ గురువు వెంకుషా దగ్గర శిక్షణ పొందారు అనేది బలమైన సిద్ధాంతం. గురుసేవ. బాబా తమ గురువుకు అత్యంత అంకితభావంతో సేవ చేసి బీద్ ప్రాంతంలో వెంకుషా నుండి ఆధ్యాత్మిక జ్ఞానం మరియు యోగ విద్యను నేర్చుకున్నారు. తిరిగి రాక. ఈ కఠోర సాధన, గురుసేవ తర్వాత సుమారు 20 ఏళ్ల వయసులో పూర్తి జ్ఞానంతో బాబా శాశ్వతంగా షిరిడీకి తిరిగి వచ్చారు. బాబా షిరిడీలో తమ దివ్యకార్యాలు ప్రారంభించటానికి ఈ మిస్సింగ్ ఇయర్స్ కీలకం. ఈ అద్భుతమైన చరిత్రను మీ స్నేహితులకు కూడా పంచుకోండి. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు సాయిబాబా భక్తులైతే తప్పకుండా ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి.